హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. మీ ముందు ఉన్నది woodensa. ఇది తెలంగాణ డిజాస్టర్ rescue ఫోర్స్ నందు అతి ముఖ్యమైన ఆయుధం అండి. వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు బాటకడ్డంగా, రోడ్డు కడ్డంగా చెట్లు కూలిపోవడం మనకందరికీ తెలిసిన విషయమే. సో ఈ యొక్క ఆయుధం ఉపయోగించి వచ్చి అలాంటి చెట్లను అతి త్వరగా కట్ చేసి ప్రజల రవాణాకు అడ్డంకి లేకుండా చేయడం జరుగుతుందండి. ఈ woodensa అనేది 10 మంది చేసే పనిని ఇది ఒక్కటే చేయడం జరుగుతుంది. దానివలన సమయము ఆదా అయ్యి ప్రజల జీవనానికి ఆటంకం లేకుండా జరుగుతుంది. ఒకసారి దీని గురించి చూసినట్లయితే ఇది 2 స్ట్రోక్ ఇంజన్తో పనిచేస్తుంది. మరియు దీనికి 1 లీటర్ పెట్రోల్కి 40 ml 2T oil కలపడం జరుగుతుంది. ఇది పెట్రోల్ ఫ్యూయల్తో పనిచేస్తుందని మనకందరికీ తెలిసిందే. ఇది woodensa అని ఎందుకంటామంటే ఈ ఏదైనా చైన్తో రొటేట్ కావడం జరిగినట్లయితే దానిని చైన్సా అని పిలవడం జరుగుతుందండి. ఈ యొక్క ఉడెన్సాను ఆ బ్లాక్ లాంటిది కనిపిస్తుంది కదా, దాన్ని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని రింగ్ లాంటి భాగంను రైట్ హ్యాండ్తో పట్టుకొని ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఆ రింగ్ లాంటి భాగంలో దీని ఇంజిన్ ఆపరేట్ చేయడం కోసము ట్రిగ్గర్ ఉంటుందండి. ఆ ట్రిగ్గర్ పైన ఒక లాక్ ఉంటుంది, దాన్ని ట్రిగ్గర్ లాక్ అంటాం. దాన్ని మనం రైట్ హ్యాండ్తో ట్రిగ్గర్ లాక్ని అదిమి ట్రిగ్గర్ని పట్టుకున్నట్టయితే అది ఇంజన్ పనిచేస్తుందండి. మరియు ఆ బ్లాక్ కలర్తో కనిపిస్తున్న అది వచ్చేసి సేఫ్టీ లివర్ అంటారండి. ఈ సేఫ్టీ లివర్ ఎందుకంటే అది మనం దాన్ని ఆపరేట్ చేస్తున్నప్పుడు ఆ మొద్దు భాగం కోస్తున్నప్పుడు అది వచ్చి మన తలకాయకి కానీ మన చేతులు కానీ తగలకుండా దానికి తగిలినట్టయితే అది పైకి వచ్చేసి ఆ యొక్క రొటేషన్ అనేది ఆగిపోతుంది. దానివల్ల చాలా రిస్క్ అనేది తగ్గుతుందండి. మరియు దీన్ని స్టార్టర్ గిప్ ఉపయోగించి మనం దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుందండి. స్టార్టర్ గిప్ అంటే మనందరికీ తెలిసిందే. మన ఆటోని ఏ విధంగా తాడులాగి మనం దీన్ని ఆన్ చేస్తామో అదేవిధంగా ఈ యొక్క ఇంజిన్ కూడా మనం తాడులాగి దీన్ని ఆన్ చేయడం జరుగుతుందండి. మరియు ఇది చాలా అద్భుతమైన, చాలా కాస్ట్లీ అండి. ఇది స్టిల్ కంపెనీ వారిది. ఇది జర్మనీకి సంబంధించిన కంపెనీ అండి. సో ఇలాంటి ఎన్నో టూల్స్ SDRF నందు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.